అందుకే రెడీ అయిపోకున్నా మరి పోతున్నా నేను, నిజంగా అంటున్నా, వట్టి కాదు.
ఏమనిపిస్తుందిరా నీకు?
నా పాప ఫోటో నేను వేయించుకోదా? ఏ ఫోటో మంచిగా ఉందమ్మా.
అద్దన్నప్పుడు అద్దు అంతే.
గుండెలు ఓపెన్ చేసి అంగిప్పి నా చూస్తారు ఇక్కడ దిష్టి తాకడానికి. ఇప్పుడు ఏపించి ఆల్రెడీ పొద్దుల అమ్మకి చెప్పినా వేయించుకుని కూడా తీయరాదు.
ఏమైనా పిచ్చిన లేచిందా రా నీకు? ఎట్లా ఎట్లా వేసుకున్నావు అట్లా తీసిస్తాను.
ఏంది ఏదైనా చేస్తే కొడుకులు ఏమైనా చేసేస్తే అబ్బా కొడుకు మంచిగా ఉందిరా అని చెప్పి మెచ్చుకోవాలమ్మా, గిట్లా తిట్టద్దు.
నా ముంగట ఉన్నప్పుడు
ప్రేమ ఉంటే గుండెలు పెట్టుకోవాలి, గుండెలు పెట్టుకుని ప్రేమించాలి. కానీ అది ఏంది మొత్తం క్లియర్గా చూపిస్తున్నావు ఎట్లా?
చెప్తే వినప్పుడు నీకు ఆయింట్మెంట్ కాదు ఏది పెట్ట నేను.
కెమెరా కవర్ చేసినాను కనిపించకుండా. ఈరోజు నేను మా పాపది ఇక్కడ Tattoo వేయించుకుంటున్న ఫోటో చూపిస్తా చూడండి. ఈ ఫోటో ఈ ఫోటో Tattoo వేయించుకుంటున్నా. ఈ ఫోటో చాలా మంచిగా ఉందని చెప్పి వేయించుకోవాలని చెప్పి అనుకుంటున్నా. ఈ ముచ్చట మా అమ్మకి చెప్తా, చూద్దాం ఏమంటుందో. వాష్రూమ్ పోయింది, ఆ గ్యాప్లో నేను కెమెరా సెట్ చేసుకున్నా. వస్తుందిగా. ఈరోజు ముందే ఈరోజు ముందే మండే, తిడుతుంది కావచ్చు. ఆల్రెడీ దేవుళ్ళకి కూడా పూజ చేసింది, చూద్దాం తిడుతుందో తిట్టదో.
A few moments later.
తమ్ముడు కాలేజీకి పోలేడమ్మా? బ్యాగ్ ఇక్కడ పెట్టి ఎటు పోయినట్టున్నాడు.
మొన్న బడి తెప్పించిండు, ఈల తెప్పించిండు, ఎటు పోతుండు నాకు వెళ్తలేదు.
ఆ కూర మాడిపోతుంది కలుపు. పొద్దుల పోతుందంటే గంట ఎప్పుడు పది దాటినాక వస్తున్నాడు బరాబర్. ఈ ఫోటో కూడా పాపది మంచిదా?
సూపర్ ఉన్నది. ఈ డ్రెస్ ఎప్పుడు కొన్నారా?
అడ్రస్ చార్మి వాళ్ళని అని.
చాలా మంచివాడు.
ఈ ఫోటో Tattoo వేయించుకుంటాను అనుకున్నాం. Tattoo పచ్చ పచ్చబొట్టు. ఎందుకమ్మా మంచిగా ఉన్నది కదా ఫోటో,
అద్దురా అక్కడ వేయించుకుంటారా గట్లా?
మరి చేతి మీద వేయించుకుంటాను.
చేతి మీద అద్దు, సరి మీద అద్దు, ఏడద్దు.
మంచిగా ఉన్నాయి అమ్మ ఫోటో, ఇంత మంచి ఫోటో మళ్ళీ ఇప్పుడు పెద్ద పెట్టినాక ఈ ఫోటో దొరుకుతుందా? ఒకవేళ ఫోన్ పోతే ఫోటో ఉంటుందా? ఇక్కడ వేయించుకుంటే ఎప్పుడు ఉంటుంది?
మంచిగా ఉంటే మంచిగా ఉంటే పెద్ద ఆల్బమ్ కట్టిపించుకొని ఇంట్లో పెట్టుకో. లేకపోతే ఫోన్లోకి ఇట్లా చూ తీయంగా లాకు తీయంగా నిలుతుంది చూడు, అట్లా పెట్టుకుంటే చూసుకుంటూ ఉండొచ్చు. కానీ సడన్గా గది వేయించుకుంటే ఏంటిరా?
వేయించుకోవాలనిపిస్తుందమ్మా.
అద్దు అద్దు వేయించుకోకద్దు.
అందుకే రెడీ అయిపోకున్నా మరి పోతున్నా నేను. నిజంగా అంటున్నా, వట్టి కాదు.
ఏమనిపిస్తుందిరా నీకు?
ఏమనిపించింది కాదమ్మా నిజంగా.
నాది నాది వేసుకుంటా అంటేనే, నాది చేతి మీద వేసుకుంటా అమ్మ అని వేయించుకుంటా అంటేనే నేను అద్దన్నా. చిన్నప్పటి నుంచి నాన్న పేరు అమ్మ పేరు వేయించుకుంటా వేయించుకుంటా అంటేనే అద్దన్నా. ఇది వేయించుకుంటే ఎట్లా ఊరుకుంటానా నేను? డేంజర్ అవుతుందిరా. పచ్చబొట్లు మంచివి కావు.
నా పాప ఫోటో నేను వేయించుకోదా?
వేయించుకుంటా అన్నది కాదు, పెద్ద అల్పం కట్టించి ఉంచుకో, గది వేయించుకుంటారా?
ఫోటోలు కావాలంటే వేరే ఆల్బమ్ కట్టిస్తామ్మా, ఈ ఫోటో మంచిగా ఉన్నది.
ఒక్కైనా గీచలు గీడికి ఒక బొమ్మ వేయించుకుంటేనే మొత్తం చేతంతా ఖరాబ్ అయి ఇంత దొడ్డు ఆసింది తెలుసా? మోసం అయిపోయింది అది. వేసుకోవద్దు. అప్పటి కాలం పచ్చబొట్లు వేరే, ఇప్పటి కాలం వేరే.
ఏమైనా కానీ నేను పచ్చబొట్టు వేయించుకుంటున్నా ఇలా, అందుకే నేను రెడీ అయినా. నీకు చెప్ప నువ్వు నీకు చెప్తే అర్థం అంటానని తెలుసు, కానీ నీకు చెప్పాలని చెప్పి చెప్తున్నా అంతే.
చెప్తున్నావు కదా, చెప్పుడు కాదు, అద్దన్నప్పుడు అద్దుకంతే. మాట వినాలి నువ్వు.
పచ్చబొట్టు నాన్న నీ పేరు వేయించుకున్నారు అమ్మ హేమలత, ఇక్కడ ఇక్కడ హేమలత అని.
అరే ఇప్పటి మంచి కావురా, ఇప్పుడు వేరే చేస్తుండ్రు. అప్పట్లో అంటే వేరే చెట్ల మందులతోని మంచి పచ్చబొట్లు పొడిసిర్రు. ఇప్పటి ఎత్తే డేంజర్ అవుతుర్రు మనుషులు. ఏ పిచ్చుకున్న వాళ్ళు తీపిచ్చుకుంటుర్రు. ఎందుకు అట్లా చేస్తామంట?
లేదమ్మా నేను వేయించుకుంటా.
అవా చెప్తే అయినారా?
ఏ ఫోటో మంచిగా ఉందమ్మా.
అద్దన్నప్పుడు అద్దుకంతే. ఫోటో మంచిగా ఉంటే ప్రేమ పెట్టి చూపెట్టుకో.
లేదు చార్మి కూడా చెప్పినా చార్మి కూడా వేయించుకోమంటారు.
అద్దు చెప్తే నువ్వు నా కోపం వస్తే మంచిదని కాదు నేను. అద్దన్నప్పుడు అద్దు, అట్లాంటి పచ్చబొట్లు అద్దు.
కాదు వేరే
ప్రేమ ఉంటే గుండెలు పెట్టుకోవాలి కానీ ఈడ పచ్చబొట్టు ఈడ పచ్చబొట్టు పెట్టుకొని మార్గం దెబ్బ తీసుకుంటే ఎందుకు మంచిది అనుకుంటున్నావా?
అంటే వేరే వాళ్ళకైనా చెప్పి నాకు కూడా అవుతుంది అమ్మ.
అద్దు, నమ్మద్దు, పచ్చబొట్లు నమ్మద్దు, దేన్ని నమ్మద్దు. కాబట్టి ఏదద్దు చెప్తే నువ్వు నా కోపం వచ్చే పనులు చేయకు నువ్వు.
లేలే ఇదిగో ఒక రెండు వేలు అయితే కావచ్చు, రెండు వేల మూడు వేలు అయితే ఫోన్ పే కొడతా.
రెండు వేలు మూడు వేలు పదివేలు అయినా నేను బాధపడ్డా, కాకపోతే పచ్చబొట్లు మంచిగా కావంటున్నా.
ఏ ఏమైతుంది అమ్మ పచ్చబొట్టు వేయించుకుంటే ఏం కాదు ఏం కాదు అంటావు.
చూస్తున్నావా ఎలా? నీ పని కూడా ఎట్లయితే మాట్లాడుతున్నాడు.
బాబు ఏంట్రా ఇగో ఇట్రా, ఈ ఫోటో మంచిగా ఉందా లేదా చెప్పు.
ఫోటో అంటే ఈ గుండె ఇక్కడ దీని మీద వేయించుకుంటాడంట.
ఫోటో మంచిగా ఉందా? ఇక్కడ వేయించుకున్నా.
అని నువ్వు అనుకుంటున్నావు. ఆ ప్రేమ మనకు మంచిదని జరగాలి కదా.
నాకేమో ఇగో అందరు వేయించుకుంటారు ఇక్కడ ఫోటోలు, ఆడ ఈడ ఫోటోలు.
అది కరెక్టే, అవన్నీ కరెక్టే, మేము చూస్తున్నాం లోకం మీద. కానీ చూద్దాం మాకు వేయించుకోమంటే వేసుకో. నీకు కూడా మంచిగా జరగలేదు కదా, అందరికి మంచిగా ఉండాలి కదా.
కాదు, అతిగా ప్రేమ సుఖ ఈ పెట్టద్దు.
చూపెట్టద్దు.
ఎంత ప్రేమ ఉన్నా కానీ ప్రేమ గుండెలో పెట్టుకోవాలి కానీ ఈడేపించుకుంటున్నా ఈడేపించుకుంటున్న ప్రేమ కాదు. అవి కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని చెడ్డగా ఉంటాయి, నరదిష్టి ఉంటుంది.
నీకు నీకే మంచిదో పిల్ల మంచిదో పిల్ల మంచిదో అవన్నీ మంచి జరగాలంటే నీకు అది అవదైతే వసుకో, లేకపోతే లేదు అంతే. మనం మనం అన్నీ జరుగుతుంటే
చెప్తేనా చెప్తే నేను అస్సలు అంటుండు.
నీ ఫోన్లో పెట్టుకో, ఫోన్లో పెట్టుకో.
ఏమైతుంది ఏమైనా అయితే టాటూ వేయించుకుంటే ఏం కాదు కదా.
నీకు కాదు, పిల్లకు తల్లికి వాళ్ళకి మంచిగా ఉండాలి కదా అందరికి, నీకు కాదు అందరికి
ఏది మీరు అందరూ కాదు, అందరికి ఇట్లా గుండె గుండెలు ఓపెన్ చేసి అంగిప్పి నా చూస్తారు ఇక్కడ దిష్టి
కానీ వాళ్ళు
చూడరు
తాగడానికి.
కాదురా, మంచిగా సెట్ అయ్యి మంచిగా సెట్ అయ్యి లేని బాధలు లేని టెన్షన్లు ఎందుకురా?
దిష్టి కాదు. ఓ దాము
చెప్పినప్పుడు విను.
వేయించుకుంటామా నేను చెప్తున్నా కదా,
ఏ ఇగో ఇట్లా చెప్తే చెప్తున్నా కొంచెం మంచిగా ఉండేరా.
వేయించుకుంటే మమ్మీ నిజంగా.
నువ్వు చెప్పినప్పుడు వినాలా?
మంచి జరగాలి.
లేదు నేను వేయించుకున్నా.
అరే లొల్లి బద్ద అవుతుంది, ఏపించుకుంటే చిన్నదాని కానీ నేను ఎటు పోయాను? నువ్వు గిట్ల ఏపించుకోరా నీ సంగతి చెప్పేదా? ఏపించుకుని వచ్చిన వాళ్ళు నీ సంగతి ఉంటుంది. రే నాడు ఇంటికి నాడు, ఇంటికి నడాలప్పుడు నడాలి అంతే. చెప్తున్నా కొంచెం మంచిగా ఉండేది, ఇంటికి రాను.
ఫోన్ చేసి మరి తిరుగుతుంది, ఇంటికి రారా టాటూ వేయించుకుంటే మంచిగా మంచిగా ఉండదని. నిజంగా మా అమ్మకేమో టాటూ వేయించుకున్నాడు ఇష్టం లేదు, బట్ నాకేమో వేయించుకోవాలనిపిస్తుంది. మా పాప ఫోటోనే కాదు, అమ్మ పేరు వేయించుకుంటున్నా, డాడీ పేరు వేయించుకుంటున్నా, జస్ట్ ఒక అక్షరం వేయించుకుంటా అన్నా కానీ వినది, అద్దురా బాబు అని చెప్పి తిడుతుంది. ఇప్పుడు మా పాప ఫోటోనే ఇక్కడ గుండె పైన వేయించుకొని వస్తున్నా. చూద్దాం మా అమ్మ మరి కొడుతుందా తిడుతుందా ఏం చేస్తుందో తెలియదు. మా తమ్ముడు రాని, ఎందుకంటే కెమెరా పట్టడానికి ఉండాలి కదా అమ్మ రియాక్షన్ తీయడానికి. వాడు ఎటు వెళ్ళిండు, పోయి వచ్చిన తర్వాత నేను టాటూ వేయించుకున్న తర్వాత తీద్దాం.
A few hours later.
ఏమో అనుకున్నా నిజంగా బాగా అంటే బాగా నొప్పి లేస్తుంది. ఇక ఇప్పుడు వెళ్ళి మా అమ్మకి చూపిద్దాం. మా అమ్మ ఇంటికి లే ఇంటికాడ లేదు, అక్కడ ఊకున్నది. పోయి చూద్దాం మా అమ్మ రియాక్షన్ ఎట్లుంటుందని. ఇగో మా అమ్మ ఇక్కడ ఊకుంది, మా లచ్చి మమ్మీ అలాగే మా వదిన కూడా ఉంది. చూద్దాం ఎలా ఉంటుంది, ఎలా రియాక్షన్ ఇస్తారని. అమ్మ వేసుకొని వచ్చిన
ఏంటి
చెప్పినా టాటూ అని.
అప్పుడే అద్దని చెప్పిన నీకు, వేసుకోవద్దని చెప్పిన పిసలు ఎత్తున్నారా నీకు? ఎట్లా గిట్ల చేస్తే ఎట్లా మరి?
దగ్గర
గంతగాని చెప్తున్నారా నీకు? గంతగాని చెప్తున్నారా?
కాదు, మంచిగా ఉన్న మంచిగా ఉన్నాయి అమ్మ ఫోటో. మమ్మీ ఫోటో చూడు మంచిగా ఉన్నాయా లేదా
ఫోటో మంచిగుంటే ఫోటో కట్టించుకుని పెట్టుకోమంటే కదా.
చూడు మమ్మీ, ఫోటో మంచి లేదా?
మంచిగా ఉంది.
ఇదే ఫోటో వేయించుకున్నా ఇక్కడ.
ఏడా ఏ గాడేపించుకుంటారా? ఎంత ఫోటో మంచిగా ఉన్నా గాడేపించుకుంటారా ఎవడన్నా?
నిజ
ఈ గుండెల్నే ఉండాలని అంటుందా రా? వాళ్ళని అక్కడ వేపించుకుంటారా పిజ్జను ఏమన్నా?
నిజంగా బాగా నొత్తుందమ్మా. ఏమన్నా
కానీ నెత్తి అవుట్ అయిందారా నీకు? నెత్తి గిట్ల పని చేస్తలేదా?
పొద్దున చెప్పేసుకున్నా కదమ్మా
ఎందుకు నేను వేసుకోమని చెప్పినా?
అసలు అసలు ఓళ్ళ ఫోటో అది.
పాప ఫోటో, ఇప్పుడు చూపించిన ఫోటోనే.
అరే అట్లా వేసుకోవద్దురా పిచ్చోడా, అట్లా వేసుకోవద్దు.
ఎందుకు
ఎంత ఇష్టం ఉన్నోళ్ళు ఆయన కానీ గుండె మీద కానీ చేతి మీద కానీ వేపించుకోవద్దు. ఏమన్నా పిచ్చిన లేచిందా రా నీకు?
ఇప్పుడు వేయించి ఆల్రెడీ పొద్దున అమ్మకి చెప్పినా, వేయించుకుంది కూడా తీయరాదు. ఇది ఒక రెండు మూడు గంటలు అయితే అది బ్లడ్ కారుతుంది కదా, సూది గుచ్చుతుంది కదా, బ్లడ్ కారుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు మూడు గంటలు ఇంకా తీయు అని చెప్పి పట్టేసిండు.
నువ్వు వేసుకోమన్నావని
వేసుకోమనిలేనే నీకు నెత్తి అవుట్ అయిందో, నీకు పిసలెత్తుందారా నీకు? అద్దనంగా ఏం ఏం పని మొదలు పెట్టుకున్నావురా?
నువ్వు ఎటు పడితే అటు తిడతావు, వాళ్ళందరూ చూస్తారు సబ్స్క్రైబర్స్, నువ్వు ఎట్ట రియాక్షన్ ఇస్తావు అని చెప్పి తీస్తున్నా వీడియో.
ఎంత తీసినా కానీ కరెక్టే కరెక్టే.
మోన్ చూసినా గాని ఇప్పుడు నీ భవిష్యత్తు మీద లెంకద్దా?
భవిష్యత్తు ఏముంటా మాకు ఈ టాటు కాడా?
టాటూలు వేసుకుంటే క్యాన్సర్లు వస్తున్నాయట కదా ఇప్పుడు. గవే
ఏం కాదు సార్,
అది అదేమో అంటారు అందులో ఏమో కలుతుంది అంటారా, ఏమో అంటారుగా, అది ఏమో కలుతుందంట, దానివల్ల క్యాన్సర్లు మన్ను మశానం వస్తుందంట. నువ్వు గాన్నే ఉడిపించుకోవాలని ఉందారా? నీ సెల్లుల్ని ఇరవై నాలుగు గంటలు చూసుకోవచ్చు, బిడ్డ చూసుకోవాలనుకుంటే.
మంచి అనిపించింది మమ్మీ,
జీవితాంతకాలం నీ అమ్మనే ఉంటది కానీ బిడ్డ, నీ భార్య, కుటుంబం జీవితాంతకాలం ఉంటారు, ఎటైనా పోతారా?
ఈ మంచి అనిపించే ఉండ. బిడ్డ బిడ్డ బిడ్డ, ఇప్పుడు ఒక బిడ్డ పుట్టింది కాబట్టి
మంచి అనిపించింది అని వేసుకున్నా. ఇప్పుడు నువ్వు నువ్వు నాన్న పేరు వేసుకున్నావు, నీ పేరు నాన్న వేసుకున్నావు, ఏమన్నా అయిందా? నువ్వు బాబాయ్ పేరు వేసుకున్నావు, ఏమన్నా అయిందా?
కాదు,
అంటే అది వెనకట
అందరు వేసుకున్నారు.
ఇప్పుడు నాన్న నాకు చెప్పకుండా పోయి వేయించుకొని వచ్చిండు.
వెనకట మంచిగా ఉండే.
అట్లా వేయించుకొని వచ్చినా నేను తిట్టినా తెలుసా? ఇంత ప్రేమ ఈ పెట్టద్దంట, నువ్వెందుకు వేయించుకున్నావు, ఏం పనికి వేయించుకున్నావు అని తిట్టినా.
అది తీసేసుకో, అది తీసేసుకో.
నడు నడు, ఎట్లా ఎట్లా వేసుకున్నావు అట్లా తీసేసుకుంటావు.
ఏం
అవురా
తీసేసుకుంటా అమ్మా, తీసేసుకుని ఉండదు, తీసేసిన మరక అట్నే ఉంటది.
కాదురా, గింత గింత మంది ఉన్నాం మరి మమ్మల్ని అడిగి
ఉండదట అత్తమ్మ, తీసేసుకోవచ్చు. నేను వాళ్ళ వాళ్ళ అనంగా విన్నా నేను.
లేదు ఆయన తీసుకోరు, బట్టి చెప్తున్నా.
అవు మరి ఇద్దరు ముగ్గురు తీసేసుకున్నామని చెప్పారు.
నాన్నకు తెలిసిందనుకో, నాన్నకు తెలిసిందనుకో నేను చిన్న ఘోరం చేయడు.
నాన్న నాన్నకు నేను ఏదో ఒకటి చెప్పుకుంటా, నాన్నకు నేను ఏదో ఒకటి చెప్పుకుంటా అమ్మా.
పానం కాపాడుకోర్రా, ఎందుకురా గిట్లా చేస్తురు?
చెప్పుకునుడు కాదు కానీ నువ్వు అట్లా వేసుకున్నాడు పద్ధతి కాదు, అట్లా వేసుకుంటే మంచిది కాదు. ఆ అది మొత్తం పది మందికి చూపించుకుంటే తిరిగే బొమ్మని గీడేపించుకుంటా వారా అందరు చూడాలని వేసుకున్నాడు. అది అట్లా కాకుండా నువ్వు సెల్లులో పెట్టుకో, ఆ ఫోటో కట్టించి పెట్టుకో.
నేను ఓళ్ళకి ఓళ్ళకి చూపిస్తా మమ్మీ, గుండెలు పెడితే ఇట్నే ఉంటుంది, దీన్ని ఏమైనా ఎట్లా అని
ఆ
దేశం
చెప్పి చెప్తానా?
ఎంత అది అట్లా వేసుకుంటే పద్ధతి కాదు.
మీద దేశం మీద ఎవరికి పిల్లలు లేరు, ఎవరికి ప్రేమలు లేవా? నీకు ఒక్కనికే ఉన్నాయా ప్రేమ?
ఏ అట్లేం లేదు,
ఆరా నీకు ఫస్ట్ బిడ్డ పుట్టింది కాబట్టి ఆ ప్రేమగా ఇట్టేసుకున్నావు. మరి ఇంకో బిడ్డ పుడితే ఏం చేస్తావు?
ఇటు వేయించుకుంటా, ఇటు వేయించుకుంటా.
మరి ఇంకో బిడ్డ పుడితే పొయ్యి అన్ని ఒడిపించుకో, ఇక పొయ్యి అన్ని ఒడిపించుకో.
ఇద్దరు కాలుగా ఇద్దరు కాలు, ఇంకెక్కువ వద్దు.
ఇక అప్పుడు సిగ్గు పోతుంది ఇక.
నీ బిడ్డలు
పది
కాదు, గీడ పడిపి
చల్లగుండా
మంది ఆడోళ్ళని కంటే అప్పుడు ఇజ్జత్ అంతా పోతుంది ఇక.
ఆ గీడ గీడ పడిపించుకో, బరబ్బర్ ఉంటుంది, అందరు చూస్తారు మంచిగా పొద్దులేవంగానే.
ఎంతమంది కొట్టినా ఎంతమంది ఆడపిల్లలైనా ఇటొక్కలు ఇటొక్కలు ఏమని
నీకు ఫోన్ చేయమని చెప్పిన, ఫోన్ చేసి సుఖ చెప్పిన, అద్దురా వేయించుకోకు అమ్మ మాట ఇనరా అని చెప్పిన. అంటే ఏది మైండ్ కత్తే అదే పని చేస్తావా?
ఏదైనా చేస్తే కొడుకులు ఏమైనా చేసేస్తే అబ్బా కొడుకు మంచిగా ఉందిరా అని చెప్పి మెచ్చుకోవాలమ్మా, గిట్లా తిట్టద్దు.
అట్లనా?
మంచి పని చేస్తే అంటారు, ఇలాంటి పని చేస్తే ఎట్లా అంటారా?
ఇదేం చెడ్డ పని కాదు కదా, ఇది టాటూ చేపించుకుంటే చెడ్డ పనా?
అంటే నువ్వు ఆరా నువ్వేం చేసినా గానీ కొడుకు మంచి పని చేసినా ఒప్పుకోమంటావా?
అంతే, మంచి పని చేస్తున్నా.
మరి భార్య ఉండంగా పోతే నన్ను ఎత్తుకొని వస్తావు, అది మంచి పని అంటావా?
అసుంటి విషయాలలో తిట్టుడే
భార్య ఉండంగా నలుగురితో నువ్వు పోతావు, అది మంచి పని అనమంటావా?
కాదు కాదు కానీ అసుంటి విషయాలలో తిట్టుడే కానీ గిసుంటి విషయాలలో తిట్టద్దు.
మరి ఏదైనా మీకు తెలక చేస్తా చేస్తారు.
కానీ గంత గంత కఠినమే వచ్చిందిరా. పుండు పుండులే పొడిపించుకొని ఓపిక పట్టుకుంటా కూర్చునుడు, అయ్యో అమ్మ అనుకుంటా కూర్చునుడు, ఇవన్నీ అవసరమారా?
మా మానిపోతే మమ్మీ రెండు మూడు రోజులలో
ఏ మారిపోడు చల్లగుండా
తీసేసుకో.
నీకు అమ్మా నీకు చెప్పాలని
ఇంత పెద్ద పట్టేసుకున్నావు.
అయ్యో అరే చిన్న గో అయ్యో బాగా చూడకురా,
చెప్పిన నేను అంతే, ఇంకేం లేదు. ఇక చెప్పాలని చెప్తే అంతా తిడుతుంది.
ఏ తీసేరా,
చూడకు.
బాధ దాకా కాదమ్మా, నీకు చెప్పాలని చెప్తే ఏందమ్మా నువ్వు ఇట్లా అంటున్నావు?
నువ్వు ఎట్లా వేయనో అట్లా తీసేసుకొని రాపో.
తీసుకుని ఉన్నది వాళ్ళని టాటూ తీస్తారా?
అద్దురా పచ్చబొట్లు కొనిపించుకోవద్దురా.
టాటూ వేసింది తీపియాలట. భలే మాట్లాడుతుంది మా అమ్మ.
ఫోన్లలో ఆడ ఈడ ఈడ ఫోన్లలో చూసి ఆడ లెక్క చేస్తున్నావా?
తీస్తారట గారా, తీస్తారంట.
ఫోన్లలో యూసుడు కాదమ్మా, నాకు నచ్చింది నేను వేసుకుంటా, నాకు అంతే వేసుకున్నా,
అద్దని చెప్పినా నేను,
నీకు నచ్చిందా?
అద్దని చెప్ప.
నాకు నచ్చింది కాబట్టి వేసుకున్నా. మళ్ళీ ఏందమ్మా నువ్వు?
ఇక నచ్చి ఏం చేస్తావు, నచ్చింది కాబట్టి వేసుకున్నాడు, తీసేస్తే పోదంట. ఇక అనేం లాభం, నేను అనేం లాభం, ఉంచుకుంటే ఉంచుకోపో, నీ ఇష్టం.
నువ్వు ఒక దిక్కు చెప్పంగా సుఖ ఒక దిక్కు
కానీ అది పద్ధతి కాదు.
నీ పొద్దున కూడా చెప్పించుకో చెప్పేవేనా కదా, నీకు మాట చెప్పంది మంచిగా ఉండదని చెప్పి నేను మాట చెప్పి మరివేనా?
తీసుకొచ్చుకున్నావా? నా ముంగట ఉన్నప్పుడు నా మాట విన్నా నువ్వు కోపం వస్తుంది అక్క, నాకు కోపం వస్తుంది మరి.
కాదురా, నీ ఇష్టం నీకేనా? ఒక్క మాట అడిగితే ఏం పోతుంది? అంత పిచ్చి పిచ్చి పని చేస్తావు ఎవరో నువ్వు చిత్రంగా.
ఇట్లా ఎందుకు చేసినావు మరి చెప్పు.
మెచ్చుకుంటానని చెప్పి అనుకుంటే ఇట్లా తిట్టే దొరికింది.
మాట వినప్పుడు నువ్వు వెళ్ళాలి ఇక, మాట వినప్పుడు నువ్వు నా దగ్గర ఉన్నది వెళ్ళాలి ఇక.
సరే అమ్మా, నేను పొద్దున కూడా చెప్పవేనా అమ్మా, మళ్ళీ మాట్లాడుతాను. పొద్దున కూడా చెప్పవేనా టాటూ వేసుకుంటున్నా అమ్మా అని చెప్పి. ఇట్లా ఇట్లా పెద్ద మమ్మలకి పెద్ద వాళ్ళు ఏమంటారు? మా అమ్మ ఏమో నేను చేసిన పనికి తిరుగుతుంది. ఇప్పుడు చూద్దాం మా పెద్దమ్మలు మా చిన్నమ్మలు అలాగే మా అమ్మమ్మ ఏమంటుంది అని. అమ్మమ్మ
వీడు ఏం చేసిండు? అమ్మ అద్దద్దు అని ఎంత చెప్పినా వినకుండా.
మంచిగుందా?
గట్ల గట్లా పొడిపించుకుంటే ఎవరైనా అని నాకు భయం అనిపించే.
ఏ ఇది చూసా పచ్చబొట్టు
పచ్చబొట్ట
మంచిదా మమ్మీ?
మరి అట్లా అట్లా ఒడిపిస్తే ఎట్లా మరి? చూపించుకోవు అనవు, అనిపించవు, అడగవు, చెయ్యవు, పోయి వెంటనే ఒడిపించుకుంటావా?
ఏమా
పొడిపించుకుంటావా?
అమ్మని అడిగి నా పొద్దున నీకు కూడా చెప్తే కదా.
చెప్తే నేనేమన్నా అది కొంత మంచిగా చెడ్డకు చూసుకుని పోవాలని చెప్పిన.
పచ్చబొట్లు ఎక్కువ వేసుకోవద్దంటారు నాన్న.
ఇక మంచిది ఫోటో మంచిందని వేయించుకున్నా.
పచ్చబొట్టు వేసుకోవద్దంటే
నీ కూతురుదా?
అట్లా వేపించుకోవద్దు,
అట్లా వేయించుకోవద్దు, బాగా తప్పు.
కాదు మీరు అందరూ అందరూ వేయించుకోవచ్చు కానీ నేను వేయించుకుంటేనే మీకు బాధ అవుతుంది.
అది అంత బాగా ఉండద్దు అంటారు కదా.
అప్పుడు తెలుసు తెలక మాకు చిన్న వయసులో ఇప్పుడు సగం వయసు సగం బంద్ పెట్టింది దీనికి, ఇప్పుడు వేయించుకోవద్దంట.
అందరు అందరు ఫ్యామిలీ ఎట్లుంటారు చెప్పన్నా, ఇట్లా టాటూ బిడ్డ ఫోటో ఆ ఫోటో ఈ ఫోటో వేయించుకుంటారు మంచిగుందిరా అని చెప్పి అందరు ఇట్లా ఎక్సైట్మెంట్ అవుతారు.
ఇరవై ఏళ్ళ కింద
మీరు మాత్రం గట్లెందుకు వేయించుకున్నారా గిట్లెందుకు వేయించుకున్నారా అని చెప్పి నన్నే తిడుతారు అందరు.
ఇరవై ఏళ్ళ కింద అంటే అప్పుడు తెలక వేయించుకోరు కానీ ఇప్పుడు వేయించుకోవద్దు.
వేపించుకున్నాం.
అటు అమ్మ తిడుతుంది, లక్ష్మమ్మ తిడుతుంది, మీరు అందరు తిడుతున్నారు, ఒక్కరు కూడా మెచ్చుకుంటలేరు నన్ను.
మరి ఎట్లా చెప్పు? ప్రేమ ఉంటే గుండెలు పెట్టుకోవాలి, గుండెలు పెట్టుకుని ప్రేమించాలి.
దాపెట్టుకోవాలి.
కానీ అది ఏంది మొత్తం క్లియర్గా చూపిస్తున్నావు ఎట్లా?
అట్లా ఉంటుందా?
మంది అంతా ఏమనుకుంటారు? అంత దీర్ఘ
ఎంత
తల్లి అయినా
అవుతుంది.
తల్లి మీద ప్రేమ
తండ్రి అయినా
తీసేస్తా మరి, నేను తీసేస్తా
ఉన్నా పెళ్ళ
ఏ నొత్తదే కాదే నీ అవ్వ, నేను గింత వేయించుకుంటేనే ఘోరంగా నొచ్చి ఆ చేతంత ఎట్లా ఓడిపించుకున్నావు నువ్వు?
తీసేస్తా. నీ పొడిపించుకుని నొప్పి కాలే.
బన్నీ ఇలా రేపు మొగని పేరు పెళ్ళం వేయించుకుంటుండు, పెళ్ళం పేరు మొగడు వేయించుకుంటుండు, పిల్లల పేరు తండ్రి వేయించుకుంటుండు.
అది కూడా మంచి అనిపించలేదు.
కానీ అట్లా వేయించుకోవద్దంట.
ఒకళ్ళకి మంచిగా అవుతుంది, ఒకళ్ళకి చెడ్డగా అవుతుంది. అది కూడా మంచిది కాదు.
ఆ అయి రాకపోతే బాగా నష్టపోతారు. పచ్చబొట్లు అస్సలు వేయించుకోవద్దు గుండెల మీద.
వీళ్ళు కూడా వీళ్ళు కూడా మెచ్చుకుంటారు అంటే వీళ్ళు కూడా అదే కథ ఉన్నది. నన్ను ఓళ్ళు మెచ్చుకుంటలేరు, నేను చేసిన పని ఓళ్ళకి నచ్చలేదు.
అట్లా కాదు, తల్లిదండ్రులు
ఇదేమో గిన్నె అనమే వేయించుకుంది, గింత కూడా నొప్పి పెట్టలే. ఆడు సూది గిట్ల గుచ్చోని వామ్మో అయ్యా అన్నా నేను తెలుసా?
చూతుడు చూతుడు
చూడు మిషన్ మిషన్
సూతడే అది మిషన్.
చేస్తారు.
ఇట్లా వేస్తారు మిషన్ బట్టి. ముందు తల్లిదండ్రుని బాగా ప్రేమ చూసుకొని జీవితాంత కాలం మాకు వయసు వచ్చేదాకా ముసలి అయ్యేదాకా ప్రేమగా చూసుకొని
అది పట్ట పట్ట
అదే సంతోషం.
ఈ బిడ్డని కొడుకుల్ని పెళ్ళని ఏపిసిరి ప్రేమ చూసుకోరు.
అంతే, వీళ్ళంతే.
వాళ్ళంతే వీళ్ళంతే. కానీ పెళ్ళం వచ్చింది
అంటే ఫోటో ఈ ఫోటో వేసుకుంటే ఓళ్ళు మంచిగా చూసుకోని ఇక
లేదు నాయన, అది కూడా
మరి
నీకు మంచితనం జరగాలని అంటున్నాం అట్లా.
గట్లనే గిట్టెట్లనో తల్లిదండ్రులు అంత
వేపించుకుంటే నీకు మంచి.
ఇక బాబాయ్ కూడా నా పేరు వేసుకున్నాడు చేతి మీద ఇట్లా.
అంతేనా?
మీ డాడీ కూడా వేసుకున్నాడు మా అక్క పేరు, లతక్క పేరు, తెలుసా నీకు?
అందరు వేయించుకున్నారు కానీ
కానీ అట్లా వేసుకోవద్దు.
అట్లా వేసుకోరు.
అవి ఎంత పెద్ద పట్టి ఎక్కువ పెట్టిరో, బగ్గ నొప్పి లేసిందా?
ఫో ఫోటో చూడరు ఎంత మంచిగా ఉండదు. ఘోరంగా బ్లడ్ బాగా వెళ్ళింది. ఆడేమన్నాడు, ఒక రెండు మూడు గంటలు ఆగు, రెండు మూడు గంటలు ఆగితే ఇది బ్లడ్ అనేది అటే ఆగిపోతుంది పట్టేయడం వల్ల, అప్పుడు తీయి అని చెప్పి అన్నాడు. కానీ
అంత గట్లేదు. చూడు చూడ
ఎందుకు చూడవు? చూడు ఫోటో మంచిగా ఉంది ఇప్పుడు అయింది.
చూడ చూడు, గట్టు గట్టు పెట్టు, గట్టు పెట్టు.
చూడు మమ్మీ,
ఏ చూడరా, అంత నాకు అది చూడబుద్ధి కాదు. అద్దాన్ని కూడా వేయించుకున్నావు కాబట్టి నిన్ను చూడను చూడ.
కాదు, అడిగిపోయినా
ఆగు ఇట్రా ఇట్రా ఇగో చూడు,
అర్థం కానీ వేయించుకుంటూ
ఏ నేను చూడ చూడ చూడ.
అయ్యో చూడు, ఇగో ఏడు చూడు, లేదు ఫోటోలో ఏం లేదు, అందరు ప్రాంక్ చేసే ఇప్పుడు అంతే.
నిజమనుకుంటున్నారా?
నిజం అనుకున్నావా? అమ్మ కూడా అక్కడ నిజం అనుకున్నా డబ్బా ఒకటి కొట్టింది. ఇప్పుడు
అంటే రక్తం పిత్తాల వరకు నాకు ఎంత బాధ అనిపిస్తుంది. రక్తం వెళ్తుంది అంటే చూపుతుంది, నాకు ఇష్టం అనిపిస్తుంది.
ఏ లేదు నాకు
నాకు ఏందో దెబ్బలిందో అన్న నాకు దుఃఖం వచ్చే.
ఈ పట్టేసుకుంటే ఈ పట్టేసుకుంటే నమ్ముతారు కదా, లేకపోతే నమ్మరు.
నాకైతే చిన్న బాధ అనిపించలేదు, ఎందుకంటే నాకు చూడబుద్ధి లేదు అది.
బట్టి చూపితే ఏం నమ్ముతారు?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
ఇప్పుడు వీళ్ళ రియాక్షన్ చూద్దాం, ప్రాంక్ అంటే ఏమంటారు అని. మీకు కూడా చెప్పలేను కదా ప్రాంక్ అని. ప్రాంక్ అని చెప్తే అంత అంత ఇంట్రెస్ట్ ఉండదని చెప్పి లాస్ట్కి చెప్పామని చెప్పి చెప్పిన.
రండి ఇప్పుడు వాళ్ళని అడుగుదాం. నిజంగా బాగా పెయిన్ అవుతుంది అమ్మా. ఏమన్నా ఆయింట్మెంట్ రాకుండా ఉంటుందా? ఘోరంగా పెయిన్ అవుతుంది, బాగా నొప్పులు అవుతుందమ్మా.
అది ఫస్ట్ ఉండాలి.
నేను చెప్పిన చెప్తే వినప్పుడు నీకు ఆయింట్మెంట్ కాదు ఏది పెట్ట నేను.
చెప్పమ్మా ఏదైనా మమ్మీ చెప్పు.
నీది నీ మీదకి వస్తుంది ఏదైనా కానీ.
అప్పుడు పచ్చబొట్టు నువ్వు వేయించుకున్నావు కదా, అప్పుడు ఏం పెట్టినావు అది నొప్పి పోవడానికి?
అక్క
పసుపు నూనె పెట్టు.
అంతేనా?
అక్క నేను పోటు కట్టించుకుని ఇంట్లో పెట్టుకోరా నాన్న, గుండె మంచిగా సెడ్ అయ్యి ప్రాబ్లాలు అవుతాయి, ప్రాబ్లం అవుతుంది, గుండె మంచిగా సెడ్ అయ్యి అట్లా అసుంటి పని చెయ్యకురా, నీకు అంతగానం ప్రేమ ఉంటే పెద్ద ప్రేమ కట్టించి ఇంట్లో పెట్టుకోరా అని చెప్పిన. చెప్తే వినాలే కదా. ఇప్పుడు అమ్మ నొప్పి పుడుతుందంటే నిన్ను వాళ్ళ దగ్గర ఇస్తారు
ఇక ఫోన్ తీయే. ఇగో ఇప్పుడు అంతా కొత్త పేషెంట్లు తయారైనాయి, ఒకరు చూసి ఒకరు పొడిపించుకుంటారు. ఫోన్ తీ, ఆయనకేం తురితే పొడుచుకుంటూ పొడుచుకున్నావు కానీ పసుపు నూనె పెట్టు.
అక్క. ఫోన్ ఇక ఫోన్ తీయక్క నువ్వు ఇవాళ ఈ పని చేసి రేపు చెడ్డ పని చేస్తాడు, అట్లనే ఊకుండాలా?
పసుపు నూనె వదిన కొద్దిగా అమ్మ నాకు.
చేస్తాడా ఆయనకి ఆయన మండి లేదా?
మందిని చూసుకుంటే మంది ఓడన్నా ఒకని ఏం పత్తడచ్చు, ఒకని పొడిచేస్తాడచ్చు.
ఓ నువ్వు గోరంత, నేను గోరంత చెప్తే నువ్వు కొన్నంత చెప్తున్నావు అమ్మ. నువ్వు నువ్వు అట్లా చెప్తే వీళ్ళందరూ ఏమనుకోవాలా మమ్మీ వదిన?
ఏమనుకోరు కానీ అయితే
ఎప్పుడైనా మందిని చూసి చెడిపోవద్దు. ఓల బుద్ధి వాళ్ళకే ఉండాలా, ఓల జ్ఞానం వాళ్ళకే ఉండాలి. వాళ్ళని చూసి మనం అట్లా చేస్తామా? మనకు నచ్చే పని మనం చేయాలా?
అయితే స్టైల్ గురించి చేయించుకున్నాడు. ఫోన్ తిట్టకు, ఒక్కసారి తిట్టిన చాలు కానీ
ఇగో పట్టు తీసేసిన ఫోటో దా ఫోటో చూపిస్తాం.
ఏ మెల్లిగా అనుకుంటే నువ్వు మెల్లిగా అనుకుంటు.
ఇప్పుడు చూద్దాం, ఫోటో మంచిగా వచ్చింది. అమ్మ చూద్దాం ఎట్లా రియాక్షన్ అవుతుందో. దగ్గర రారా అమ్మ. కో కోపానికి రాకు చూడు చూడు.
ఏంటిదిరా
ప్రాంక్ చేసిన అట్టిదే.
అటుదేనా? చూస్తున్నావా?
వాయిన కూడా నూనె పసుపు వేయమంటే నూనె పసుపు పట్టుకొని వచ్చింది.
శబాస్ శబాస్. ఇప్పుడు నా ఇప్పుడు నా కొడుకు ఇట్లా
కాదు
అదే
చెప్తున్నాలా?
కాదు, మరి నీ అనుమతి లేనిది నీకు చెప్పంది పొడిపించుకుంటాడా అని నువ్వు అనుకున్నవి? ఏదో కథనే ఉన్నది అనుకున్నా నేను కూడా, కొంచెం అనుమానం వచ్చింది నాకు.
నాకు నువ్వు చెప్పినా లేదు, నువ్వు చెప్పినా చెక్క చెప్పకపోయినా నాకు చిన్నప్పటి నుంచి టాటు మీద ధ్యాసనే లేదు, నాకు వేయించుకోవాలని లేదు. అమ్మ పేరు వాళ్ళు వీళ్ళు అన్నారు, అరే ఈ పేరు పంచి వేయించుకోరా, ఇక్కడ రంజిత్ అని వేయించుకో, యూట్యూబ్ పేరు వేయించుకో అని చెప్పి అందరూ అన్నారు. కానీ నాకు ఇష్టం లేదు వేయించుకోవాలని.
వేయించుకోవద్దు.
కాదక్క, ముందే వీక్ ఉన్నాడు, ఎడిటింగ్ చేసి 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 చేతులు కాలు గుంజుతాయి, తెల్లని దాకా గుంజుతున్నాయి. ఆరోగ్యం మంచి లేదు, గట్ల పొడిపించుకుంటే మంచి అవుతుంది, సెట్ అవుతుంది.
కానీ నువ్వు వేయించుకున్నావు అన్నావని నాకు మస్తు బాధ అనిపించింది, ఇది పద్ధతిగా అనిపించింది.
పొద్దుల
కాకపోతే ఇప్పుడు నువ్వు వేసుకోలే కాబట్టి చాలా మంచిది.
పొద్దుల కూడా అమ్మకి చెప్పిన ఉండే కదా Tattoo వేయించుకొని వస్తా అంటే ఎట్లా తిట్టింది. ఇప్పుడు మా మమ్మీలైనా అమ్మమ్మైనా అందరూ ప్రతి ఒక్కరు మెచ్చుకునే లేదు కానీ తిట్టుడే ఉంది. వాళ్ళు తిట్టినా తిట్టకపోయినా నేను మాత్రం వేసుకోను. ఇక మీకు కూడా ఇప్పుడే చెప్తున్నా కదా ప్రాంక్ అని చెప్పి, మీరు కూడా ఏం పరిచయం కాకుర్రి, కోపడకుర్రి, ఎందుకంటే ఇది ఒక ఎంటర్టైన్మెంట్ వీడియో లెక్క మీకు అందించిన. ఓకేనా?
నేనేమనుకున్నా అంటే ఎంత బాధపడుతున్నావు అని నూనె పని పట్టు పట్టుకొని వచ్చిన.
నిజంగా నొప్పి అవుతుంది అనుకున్నావా?
ఆ, నిజంగా నొప్పి ఉంటుంది కాబట్టి పాపం మరిది కానీ పట్టుకొని వచ్చి
అట్లా వీళ్ళందరిని ఆట పట్టించేసిన కథం.
భలే ఆట పట్టించాడు.
నిజంగానే అనుకున్నా నేను.
వీడియో ఎట్లుంది వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి.
అది అంటే గాయంతన్న ఉండాలి.
Thanks for watching. Love you all. Bye.